నమస్తే అండి. అనంత పద్మనాభ స్వామి ఇలా ఇసుకతో చేశారు. ఇది చాలా బాగుంది కదా రాధిక, చాలా బాగుంది. ఇక్కడ ఎవరు చేశారు? ఎవరండి మీరు? మీరు చేశారా ఇది?
నా పే నా పేరు రేవెల్లి శంకర్, మాది పెద్దపల్లి డిస్టిక్ కుక్కలగూడూరు గ్రామం.
ఓకే ఓకే
నేను అంతర్జాతీయ సైకత శిల్పిగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ తడి ఇసుక తడి విగ్రహాలు చేయడం జరుగుతుంది. దీన్ని తెలుగులో సైకత శిల్పం అంటారు.
ఓకే,
ఈ అనంత పద్మస్వామి తన రూపాన్ని సైకత శిల్పంగా నేను చేయడం ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను.
చాలా అదైతే కరెక్ట్. మీ చేతుల్లో దేవుడు అలా విధంగా రూపుమలుపుకొని అలా ఉన్నాడంటే మాత్రం మీకు కోటి జన్మల అదృష్టం ఉన్నదండి. ఆ స్వామివారు మీకు ఎప్పుడూ అనుగ్రహించి మీకు మిమ్మల్ని ఇంకా ఇంకా ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అవునవును
ఇదేంటండి మీకు ఇది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ తెలంగాణ రాష్ట్రం అని ఉంది, ఏంటండి అది?
ఇది ఆల్రెడీ మన నా స్టోరీ పెట్టారు.
ఓకే, రేవళ్ళి రేవెల్లి ఓకే, రేవళ్ళి రేవెల్లి శంకర్ గారు.
రేవెల్లి, రేవెల్లి శంకర్. అవును
బాగుందండి. మీకు ఇది అవార్డు వచ్చాదా?
అవునవును ఇది రెండు వేల ఇరవై నాలుగులో నేషనల్ అవార్డు, జాతీయ అవార్డు వచ్చింది Orissa state government నుంచి.
National award. Okay, Orissa state government నుండి నేషనల్ అవార్డుగా నిజంగా వాటర్
నేషనల్ ఆ దేవుడిచ్చిన వరం అనుకుంటున్నా.
వండర్ఫుల్ అండి. ఇది ఇది ఎలా చేస్తారు?
ఆ నా కళతోటే ఇవాళ రోజున ఈ అనంత పద్మస్వామి విగ్రహం చేయడం సైకిల్ శిల్పిగా నిజంగా ఒక చాలా సంతోషం. ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకంగా తన రూపాన్ని
అవునండి, చాలా స్వామివారు నిజంగా ఇక్కడ పడుకున్నాడా అన్నట్టుగా ఆనందం వస్తుందండి. చాలా సంతోషం అనిపించింది. ఇది ఎలా చేస్తారు? మీకు ఏమన్నా చెప్పడం, మీకు ఏమన్నా
మన హ్యాండ్ వర్కే.
Hand work?
Already ఇక్కడ పూజారి గారు ఉన్నారు, నరసింహాచారి గారు అని, వాళ్ళ ఆధ్వర్యంలో నేను చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇసుక వాటర్ కలుపుతారా?
ఓన్లీ ఇసుక వాటర్ అంతే, అంతే, ఏముండదు.
కలుపుకుంటూ ఇసుక వాటర్ అంతే, ఇంకా అంతకు మించి ఏం కలపరు. ఇలా చేతితోటే ఇలా హ్యాండ్ వర్క్ చేతితోటే ఇలా చేసుకుంటూ షేప్ చేసుకుంటూ వస్తారు.
హ్యాండ్ వర్క్, ఫింగ హ్యాండ్ ఫింగర్స్ కూడా ఎక్కువ.
ఓకే, నిజంగా గ్రేట్ అండి, చాలా హ్యాపీగా ఉంది. అసలు మీకు ఇంత కళనిచ్చిన స్వామి ఆ మీకైతే మీకు ఒక కోటి జన్మల అదృష్టం అండి.
అంతా భగవంతుని కృప.
ముక్కోటి ఏకాదశి సమయంలో స్వామివారిని ఇలా చేశారంటే చాలా గ్రేట్.
అదే
నిజంగా చాలా thanks అండి. మీ మొబైల్ నెంబర్ చెప్పండి, ఇంకెవరికైనా అవసరం ఉండాలి అని అండు.
డబల్ ఈవెంట్స్ చేస్తానండి.
ఈవెంట్స్ చేస్తారా?
Double nine zero eight three two double zero five seven.
Okay okay okay. ఎంత టైం పట్టిందని అడుగుతున్నారు వీళ్ళు?
ఇది ఆల్రెడీ ఒక సిక్స్ ఓ క్లాక్ పట్టింది.
ఎంత? సిక్స్ అవర్స్ పట్టిందా?
Six hours.
Six అవర్స్లో ఇంత మంచిగా చేసిండ్రా?
అవునవును, ఇంత పెద్ద సైజు కూడా చేసిన ఆ రోజులు ఉన్నాయి ఒరిస్సాలో.
నేనైతే సిక్స్ డేస్లో ఒక ఒక ఇది కూడా చేయలేనేమో నేను.
<laughs> అదే అదే.
కానీ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది అనంత పద్మనాభ స్వామి.